సూపర్ ఎయిట్లో భాగంగా భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్లు తలపడబోతున్నాయి. అయితే భారత్కి ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్ అనేది చాలా కఠినంగా మారిపోయింది. ఒకప్పుడు అంటే కొన్నాళ్ల క్రిందట ఆ జట్టును ఒక పసికుండలా చూసేవారు. ఆ టీం ఆట తీరు కూడా అలాగే తగ్గట్టుగా దారుణంగా ఉండేది. అయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఇప్పుడు డేంజరస్గా మారిపోయింది. రషీద్ ఖాన్, మహమ్మద్ నబీ, రెహమానుల్లా గుర్బాజ్, ఒమర్ జాయ్ వంటి ప్లేయర్లు వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ను అందుకోవడం మొదలుపెట్టారు. అయితే ఇక కరేబియన్ దీవులకు అడుగుపెట్టిన రషీద్ ఖాన్ భారత జట్టుపై ప్రశంసల వర్షం కురిపించాడు. అంతేకాకుండా అసలు భారత జట్టులో ఒక ఆటగాడి విషయంలో నేను ఇంకా భయపడుతూనే ఉన్నాను అని అన్నాడు. అయితే అసలు ఇంతకీ రషీద్ ఖాన్ ఏమన్నాడు అనేది కనుక చూసుకున్నట్టయితే, ఒక్క మ్యాచ్ మినహాయిస్తే రషీద్ ఖాన్ సేన అంటే ఆఫ్ఘనిస్తాన్ జట్టు అన్నీ కూడా మంచి క్వాలిటీ స్పిన్ బౌలింగ్తో, దూకుడు బ్యాటింగ్తో మంచిగా ముందుకు వెళ్ళింది. అయితే రషీద్ ఖాన్ మాత్రం భారత సారథి రోహిత్ శర్మపై ప్రశంసల వర్షం కురిపించాడు. రోహిత్ ఒక అద్భుతమైన బ్యాటర్ అంటూ మెచ్చుకున్నాడు. హిట్ మ్యాన్ కొట్టే ఫుల్ షాట్కు తను ఫ్యాన్ అని తను చెప్పుకుంటూ వచ్చాడు. ఆ ఫుల్ షాట్ వరల్డ్లోనే బెస్ట్ అంటూ రోహిత్ను ఆకాశానికి ఎత్తేశారు. అలా ఎవరూ ఆడలేరని చెప్పాడు. విండీస్తో మ్యాచ్లో ఓటమి మీద కూడా రషీద్ రియాక్ట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో వెస్టిండీస్ సూపర్గా ఆడిందని, ముఖ్యంగా పవర్ ప్లేలో వాళ్లకు మించిన స్టార్ట్ దొరికిందన్నాడు. ఈ మ్యాచ్లో ఓటమితో బాధ కలిగించినప్పటికీ మేము చాలా విషయాలు నేర్చుకున్నామని అన్నాడు. అయితే రోహిత్ బ్యాటింగ్ ఇష్టమైనప్పటికీ కూడా భారత జట్టుపై గెలుపు మాదే అంటూ చెప్పాడు. కానీ అతనికి బౌలింగ్ చేయడం ఇష్టమున్నా ఒక రకంగా మేము భయపడతామని కూడా అన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆఫ్ఘనిస్తాన్ భారత జట్ల మధ్య పోటీ ఇప్పుడు రసవత్తరంగా మారిందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు.